జగన్ చూస్తే నాకు బాగా చిరాకైంది మీరు ఊహించుకోండి ఆలోచించండి ఒకసారి జగన్ నిన్న మాట్లాడితే చాలా ఎక్కువ మాట్లాడాడు ఈ మధ్యన సభల్లో ఏదో ఓజీ పోస్టర్ చూపిస్తా ఉంటా జగన్కి ఒకటే చెప్తా ఉన్నా జగన్ నువ్వు శివశివాని స్కూల్లో టెన్త్ క్లాసు ఇంటరు పేపర్లు నువ్వు లీక్ చేస్తూ ఉంటే నేను చెగువేరా గురించి చదువుతా విప్లవ నాయకుడు చెగువేరా గురించి నోమ్ చోమ్స్కి చాలా పెద్దోళ్ళ గురించి చదువుతూ ఉన్నాను ఈ చిల్లర ఎవ్వరా ఆపేసే నా దగ్గర నువ్వు బూతులు తిట్టినా మీరు నన్ను నానా మాటలు అన్నా నేను చాలా తెగించిన వాడిని నా తెగింపు ఎంతో జగన్కి తెలియదు నువ్వు ఎంత ఊహించుకుంటే దానికంటే పదింతలు ఎక్కువే ఉంటాను నేను నాకు భయాలు లేవు నాకు ప్రతిరోజు రాజకీయాల్లో పార్టీ పెట్టడానికి నేను తప్పిపోయిన నర్సాపురంలో సాక్షిగా చెప్తున్నాను రాజకీయాల్లోకి రావడానికి నేను చాలా ఆలోచించాను నిలబడగలమా లేదా తట్టుకోగలమా లేదా అన్నిటికంటే కూడా నేను మొన్న తెనాలి సభలో కూడా చెప్పాను ఒక సమస్య గురించి మాట్లాడాలంటే చాలా కన్వీనియంట్గా రైట్గా నేను మాట్లా నేను డిప్లొమాటిక్గా మాట్లాడను ఒక తప్పుని ఒక తప్పుగా చెప్తాను ఒక సమస్యని వేలెత్తి చూపే చూపించానంటే అది వేలెత్తే చూపిస్తాను ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ నేను చెయ్యను నేను భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా నమ్మిన వాడిని భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా నమ్మిన వాడు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో జనసేన చేసి చూపిస్తుంది జగన్ ఏ మూలకెళ్ళండి వాళ్ళు ఏ సామాజిక వర్గంలో పెట్టుకుని ఇక్కడ ప్రసాద్ రాజు గారు కానీ అక్కడ జక్కంపూడి రాజా గారు కానీ అటు ఎవరన్నా ఏ కులస్తులైనా కావచ్చు ఏ సామాజిక వర్గం అయినా కావచ్చు జగన్ గుడు కిందకి వెళ్ళగానే అందరూ రౌడీజాన్ని గుండాయిజాన్ని నమ్ముతూ ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు ప్రసాద్ రాజు గారు కూడా చెప్తా ఉన్నారు ప్రజలకు కూడా నేను చెప్తా ఉన్నా జగన్కి ఊహ ఏంటంటే నేను ఒక నాయకుడిని అనలేను అని అతను అంటే అతను కులస్తులందరూ మాకు ఓట్ వేయరు అని ప్రసాద్ రాజు గారిని తిడితే ప్రసాద్ రాజు గారినే తిట్టినట్టు ఆయన సామాజిక వర్గాన్ని తిట్టినట్టు కాదు అది శ్రీనివాస వర్మ గారిని అడగండి అలాగే నేను చాలామంది నేను బయటికి రాగానే చాలామంది ఆయన కాపల కుక్కలు చాలా బయటకు వస్తాయి ఆయన పెంపుడు కుక్కలు చాలా బయటికి వస్తాయి బయటికి వాళ్ళందరికీ చులకిన ఏంటంటే పవన్ కళ్యాణ్ మా సామాజిక వర్గం కాబట్టి మేము ఏదైనా అనుకునే తన్ని తగలేస్తాను ఇలాంటి పిచ్చి బాగుళ్ళు రాగారండి మేము మేము కాపు కాపు డాష్ డాష్లు అండి అంటే పట్టకార పెట్టి నాలుగు బయటికి లాగుతాం పిచ్చి మాటలు మాట్లాడకండి ఫోన్లే కదా అని చాలాసార్లు వదిలేస్తూ ఉంటారు అలాగే సజ్జల్ రామకృష్ణారెడ్డి గారు ఈరోజు మాట్లాడుతూ వైఎన్ కాలేజీలో చదువుకొని చిన్న స్థాయి నుంచి వచ్చి ఎదిగిన వ్యక్తి ఈరోజున్న పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని మీ ముందు నిలబెట్టి ఎన్డీఏ కూటమికి బలంగా వెన్నెముకలా తయారయ్యాడంటే అది చిరంజీవి గారి పుణ్యం మెగాస్టార్ చిరంజీవి గారి పుణ్యం నర్సపురం వాస్తవ్యులు కాలేజీలో చదువుకున్నవాడు ఆయన కూర్చొని ఎంతమంది వచ్చినా ఏం అని మాట్లాడుతూ ఉన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా చెప్తున్నా మీరందరికీ డబ్బులు ఎక్కువైపోయినాయి మీ అందరికీ అధికారం ఎక్కువైపోయింది నోటికి ఏదొస్తే అది మాట్లాడటం అలవాటు అయిపోయింది మీకు రజనీకాంత్ వచ్చి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు వచ్చి చంద్రబాబు గారి కోసం పాపం ఏదో ఆయన బాగుండాలని బర్త్డే విషయస్ చెప్పి ఆయన చెప్తే ఆయన్ని కూడా తిట్టేస్తారు వీళ్ళు మొన్నదాకా మెగాస్టార్ చిరంజీవి గారు పాపం ఆయనకి ఈ ఆయన ఏదైనా పాలసీలు చెప్తే బాగున్నాయని ఎంకరేజ్ వరకు చిరంజీవి గారు మంచి వాళ్ళే కానీ ఈ రోజున చిరంజీవి గారు జనసేనకి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి వారి అబ్బాయి రామ్ చరణ్ణి నువ్వు కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పి జనసేనకి నిలబడాలని చెప్తే వెంటనే ఈరోజున సీఎం రమేష్ గారు పెందుర్తి మన రమేష్ బాబు మన రమేష్ గారికి ఇద్దరికి మద్దతుగా నేను ఎన్డీఎమ్ కూటమికి మద్దతు తెలుపుతున్నాను లేదంటే వాళ్ళిద్దరికి మద్దతు తెలుపుతున్నాను అన్న ఒక మాట అనగానే చిరంజీవి వచ్చినా ఎవరు వచ్చినా ఏమవ్వదు మాకు సింహం సింగిల్గా వస్తుంది వాళ్ళు సింహాలు అంటాయి ఒక్కసారి మీ ముఖాలు చూసుకున్నారా అర్థంలో మీరు సింహాలా ఉన్నారా మీరు గుంటనక్కల సమూహంలా ఉన్నారు తప్ప మీరు సింహాలా మీరు సింహం ఎలా ఉంటుందో చెప్తాను మీకు అది గెడ్డంగా చూసుకోదండి సింహమే మీతో పోరాడింది అంటే గుంట నక్కలు హైనాలు తోడేళ్లు వచ్చినా మేము సింగిల్గా వస్తూ ఉంటే బాబు సజ్జల రామకృష్ణారెడ్డి నీకు నా సంగతి తెలియదు నేను ప్రతిరోజు జగన్ కూడా చెప్తున్నా జగన్ కూడా చెప్తా ఉన్నా నువ్వు కులాలని విడగొట్టి ఆంధ్రప్రదేశ్ని పాడు చేయలేవు నువ్వు కులాలు విడగొట్టే కొద్దీ నేను కులాలని ఏకం చేస్తాను నువ్వు సెట్టి బలిచల్ని వదలట్లా కాపుల్ని వదలవు మత్స్యకారుల్ని వదలం ఎస్సీ సామాజిక వర్గాన్ని వదలం ఎస్సీలని కూర్చోబెట్టి ఇంకా దారుణం చంపేసి మీ ఎమ్మెల్సీ చేత చంపేస్తే ఎంత ధైర్యం కాకపోతే మీరు డోర్ డెలివరీ చేసి నేనే హత్య చేశానని చెప్పి అతన్ని జక్కంపూడి రాజా గారు భుజాల మీద పెట్టుకొని ఊరేగిస్తుంటే ఒకటే అడ్రాసిటీ అనిపిస్తుంది ఎంత దురహంకారం లేకపోతే మీరు ఆ పనులు చేస్తారు మీరు అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఆలోచించడం మీకు భయపడతారని మీరు అనుకుంటున్నారా బ్లేడు బ్యాక్సిన్లు పెట్టుకొని మీరు రాజ్యాలని మీరు ప్రజలని నియంత్రణ చేద్దాం అనుకుంటున్నారా సజ్జలు రామకృష్ణారెడ్డి గారు మీకు ఒకటే చెప్తున్నా మీరు పులివెందల నుంచి వచ్చారో లోపల ఈ అరాచకాలు చేసే మీరు ఆ ఫ్యాక్షన్ మైండ్ సెట్ నుంచి వచ్చారో నాకు తెలీదు ఒక విప్లవకారుడు రాజ్యం రాజ్య పాలిటిక్స్ చేస్తే మీకు ఎలా ఉంటుందో తెలియజేస్తాను గుర్తుపెట్టుకోండి మీకు నా సంగతి తెలియదు ప్రతిరోజు పొద్దున్న లేస్తే సాయంత్రం ఇంటికి వెళ్తే ఇంటికి వెళ్ళినట్టు అంతే ఎందుకు చేస్తున్నాను సరదా కోట్లు సంపాదించగలను సంపాదించాను కానీ ఈ నేల కోసం ఈ నేల కోసం నిలబడే మనుషులు కావాలి అల్లూరు సీతారాం రాజ్ గారు ఉన్నారండి కాదు ప్రతి సమకాలీన సమాజంలో అరాచకం మీద తిరగబడే వ్యక్తుల సమూహం యువకుల సమూహం నాయకుల సమూహం యువతల సమూహం ఆడపడుచుల సమూహం చాలా అవసరం గతంలో ఉండేవారండి ఇప్పుడు ఎవరు చేయట్లేదండి కాదు ఉన్నారు ఇప్పటికీ చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అలాంటి చాలామంది ఉంటేనే ఇంకా దేశం నిలబడి ఉంది అందుకే అతను ప్రధానమంత్రి మోదీ అయ్యారు వాళ్ళని ప్రేరణగా తీసుకొని మేమందరం చాలామంది ఉన్నాం అలాగే వైసీపీ గుండా బ్యాచ్లకి రౌడీ బ్యాచ్లకి నేను నర్సపూర్ నుంచి పబ్లిక్గా వార్నింగ్ ఇస్తున్నా నేను తెగించిన వాడిని గుర్తుపెట్టుకోండి చంద్రబాబు గారన్నా మెత్తగా క్షమిస్తారేమో నాకు తెలియదు కానీ ఆయన జైల్లో పెట్టిన తర్వాత ఆ క్షమ కూడా లేదు ఇప్పుడు ఆయనకు కూడా అలాంటి వ్యక్తులు ఇద్దరం ఏకమయ్యాని గుర్తుపెట్టుకోండి పైన నరేంద్ర మోదీ గారు ఉన్నారు మీరు కనుక మీ ఆగడాలు కానీ మీ రౌడిజం కానీ ఆపకపోతే ఎలక్షన్ సమయంలో మీరు ఏమాత్రం గుర్రి యాషాలు వేసే తాట తీసి కింద కుచ్చబెట్టాం అలాగే నా మీద సామాజిక మాధ్యమాల్లో కానీ వైసీపీకి అనుకూలందరూ రెచ్చిపోయి పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగితే మర్చిపోయే వ్యక్తిని కాదు అది కూడా గుర్తుపెట్టుకోండి సజ్జలు రామకృష్ణారెడ్డి గారు ఒకటే చెప్తున్నా మా అన్న చిరంజీవి గారి జోలికి రాకు నువ్వు అజాత శత్రువు ఆయన ఆయన కాంగ్రెస్లో ఉంటారో ఇంకో పార్టీకి ఇస్తారో వైసీపీకి మద్దతు ఇస్తారో మీకు వైసీపీకి మద్దతు ఇచ్చిన రోజున నేను ఒక్క మాట మాట్లాడలా గుర్తుపెట్టుకోండి సొంత తమ్ముడిని నేను ఒక్క మాట మాట్లాడలా మూడు రాజధానిలు పాపం మంచిదే అని ఆయన ఆయన మీరు ఒప్పిస్తే ఆయన పాపం దానికి అనుకూలంగా మాట్లాడారు ఆ రోజు నేను ఒక్క మాట మాట్లాడలా రక్తం బంచుకు పుట్టిన ప్రా తమ్ముడు నేను అంత అర్థం చేసుకున్న వ్యక్తిని ఈ రోజున ఆయన కూటమికి మద్దతు ఇచ్చారు లేదా అది నేను ఇంకా చూడాల స్టేట్మెంట్ కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్టేట్మెంట్ నా దృష్టికి వచ్చింది సజ్జల రామకృష్ణారెడ్డి గారు మా అందరి ట్యాక్స్ రూపంలో నువ్వు డబ్బులు తింటూ ఈ మధ్యన కేంద్ర ఎన్నికల సంఘం కూడా చెప్పింది మీరు పార్టీలకి మాట్లాడకూడదని అందుకని చెప్తా ఉన్నా చిరంజీవి గారి జోలికి కానీ రాష్ట్ర ప్రజల జోలికి కానీ బడుగు బలహీన వర్గాల జోలికి కానీ శట్టి బలిజల బీసీల ఆత్మగౌరవానికి కానీ కాపు సమాజం మీద కానీ దయచేసి పైకి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి నేను మీ భవిష్యత్తు కోసం ఇది మాకు వదిలేసేయండి నేను ఒక ఇంపాజిబుల్ టాస్క్ని అలయన్స్ని పట్టుకొచ్చాను నేను కన్విన్స్ చేశాను నేను తగ్గాను నేను తగ్గి మిమ్మల్ని గెలిపించడానికి ఇంత బలం ఉండి నాకు నలభై ఐదు నుంచి యాభై నియోజకవర్గాల్లో బలమైన ప్రథమ ప్రత్యర్థిగా ఉండి పోటీ చేయగలిగే స్థాయిలో ఉండి కూడా నేను తగ్గి మీ భవిష్యత్తు కోసం నిలబడి ఉన్నాను ఇక్కడ జనసేన ఇరవై ఒక్క శాసనసభ్యులు మనకి అసెంబ్లీ సభ్యులు ఇరవై ఒకటి కాదు అది నూట డెబ్బై ఐదు గుర్తుపెట్టుకోండి అలాగే టీడీపీ గారు భారతీయ జనతా పార్టీ మేము ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నాం అన్ని నూట ఐదు స్థానాల్లో జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ ముగ్గురు సమానంగా ఉన్నాం ఎందుకంటే రేపు పొద్దున ఇప్పటిదాకా బూతుల అసెంబ్లీలు చూశారు ఆడబిడ్డల్ని అకారణంగా తిట్ట అసెంబ్లీలు చూశారు ఇంట్లో నుంచి బయటికి రాని ఆడబిడ్డలు కూడా తిట్టే నీచ సంస్కృతి వెళ్ళది అలా కాకుండా నిజంగా మనకు వశిష్ఠ వారధి గురించి డిబేట్ జరగాలంటే దానికి కూటమి రావాలి నిజంగా యువతకి ఉపాధి అవకాశాలు రావాలంటే కూటమి రావాలి డిఎస్సి మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాగానే తీసుకొచ్చే బాధ్యత కూటమి తీసుకుంటుంది యువతకి ఉపాధి అవకాశాలు కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ అన్నిటికంటే కూడా స్వేచ్ఛ నిజంగా సమాజంలో కావాల్సింది స్వేచ్ఛ కావాలి నాకు ఇష్టమైన మాట నేను అనుకో ఈరోజు చిరంజీవి గారికి స్వేచ్ఛ లేదు రజనీకాంత్ గారికి స్వేచ్ఛ లేదు మళ్ళీ మామూలు స్టార్లు వాళ్ళు ఒకళ్ళేమో స్వయాన క్యాబినెట్ మినిస్టర్ ఎక్స్ ఫార్మర్ క్యాబినెట్ మినిస్టర్ ఆయన ఆయన కూడా ఒక మాట మాట్లాడితే ఆయన్ని కూడా బెదిరించే పరిస్థితి ఇక్కడ మన శట్టిపలిచి సోదరులను ఎలా బెదిరిస్తున్నారో ఒకవైపు చిరంజీవి గారిని కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలా బెదిరిస్తున్నారు మేము వస్తే ఇలా అంటామని ఇలాంటి బెదిరింపులకి తాటాకు చప్పుళ్ళకి బెదరం బెదనం రామకృష్ణ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి మీ నాయకుడు వైఎస్ జగన్కి చెప్పండి ఇప్పుడు దాకా ఉన్న రాజకీయం వేరు పవన్ కళ్యాణ్ తర్వాత వచ్చిన రాజకీయం వేరు మెత్తగా కనిపిస్తా